నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఫస్ట్ సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. పసుపు రైతుల సమక్షంలో వాళ్ళ ఆశీర్వాదంతో నా ఎలక్షన్ డిపాజిట్ కూడా పూర్తిగా పసుపు రైతులు వాళ్ళు సమకూర్చి నాకు ఇవ్వటం ఎంతో అదృష్టంగా భావిస్తా ఉన్నాను. రమేష్ గారు ఇవాళ నా నామినేషన్ ప్రపోజ్ చేయడం జరిగింది. తిరుపతి రెడ్డి గారు జగిత్యాలు రైతు ఐక్య వేదిక అధ్యక్షుడు, ఆయన అధ్యక్షతనే పసుపు ఉద్యమం పోయిన ఎలక్షన్లలో కొనసాగింది. నరసన్న గారి ఆశీర్వాదం, పెద్ద పసుపు రైతు ఆర్మూర్ ప్రాంతం నుంచి ఆయన కూడా లోపల రావడం జరిగింది. కోరుట్ల నియోజకవర్గం నుంచి మరో పసుపు రైతు తిరుపతి రెడ్డి గారు, ఆయన కూడా మాతోటి ఇవాళ మా నామినేషన్ బలపరచడానికి రావడం జరిగింది. పార్లమెంట్ నియోజకవర్గంలో అటు జగిత్యాల చూస్తే పసుపు 5 అసెంబ్లీలలో పండుతుంది. ఫేమస్ మనకి జగిత్యాల మామిడి పండ్లు. అటు కోరుట్ల నియోజకవర్గం పసుపుతో పాటు చెరుకు పంట ముఖ్యమైన పంట. ఆర్మూరుకి వచ్చేసరికి మళ్ళీ విత్తనాలు, అంకాపూర్ గ్రామం చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా విత్తన బండారంగా చేస్తామని ఇతర నాయకులు ఇంతకుముందు చెప్పిన కానీ ఆ పని కూడా భారతీయ జనతా పార్టీ చేస్తుంది. బాల్కొండ పసుపుకి పుట్టినిల్లు. మన రూరల్ కి వస్తే వరి పెద్ద విస్తీర్ణతలో పండుతుంది. బోధనికి పోతే మళ్ళా చెరుకు పంట. సో ఈ అన్నిటి మీద కూడా ఈసారి మా దృష్టి సారిస్తాము. మంచి ప్రైజెస్ ఈ పంటలన్నిటికీ రావడానికి మా కృషి ఉంటది. ఇవన్నిటి ప్రాసెసింగ్ యూనిట్, ప్యాకేజింగ్ యూనిట్లు, స్టోరేజ్ ఫెసిలిటీస్ పెంచుకుంటూ వాల్యూ యాడెడ్ సర్వీసెస్ మా మేనిఫెస్టోలో కూడా ఉంది. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి అనుసంధానం చేయటం, మహిళా గ్రూపుల్ని కూడా ఈ వాల్యూ యాడెడ్ సర్వీస్ లో వాళ్ళని వాళ్ళు పాలు పంచుకునేటట్టు విధానం భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఉంది. భారతదేశాన్ని ఫుడ్ ప్రాసెసింగ్ హబ్ గా ప్రపంచంలోనే తీర్చిదిద్దాలన్నది మా సంకల్ప పత్రంలో ఉంది. అటువంటి బడ్జెట్ ని, అటువంటి సంకల్పాన్ని పూర్తి స్థాయిలో వాడుకొని మేము ఇందూరు పార్లమెంట్ నియోజకవర్గంలో ఇవన్నీ సర్వీసెస్ తీసుకొచ్చి తద్వారా ఎంప్లాయ్మెంట్ వేల సంఖ్యలో పెంచుతాము, గల్ఫ్ వలసలు ఆపుతాము. గల్ఫ్ లో ఉన్న సోదరులు కూడా తమ తమ కుటుంబాల దగ్గరికి, తమ తమ గ్రామాలకి రిటర్న్ వచ్చేటట్టు కూడా మేమందరం కృషి చేస్తాం. పార్టీ తరఫున భారతీయ జనతా పార్టీ ఎంపీగా రెండో టర్మ్ లో ఇదంతా మా మేజర్ అజెండాగా కొనసాగుతుంది.